ఈరోజు తెలుగుదేశం పార్టీ గెజిట్ పత్రికలో ఒక వార్త కనిపించింది. వాళ్ళు పెద్దగా రాసుకుంటూ వచ్చారు. సో అక్కడ ప్రభుత్వం ఏం చేసింది, జనానికి ఏం చేసింది అని, అదే సమయంలోనే కార్యకర్తలు నాయకులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు అని, మనం చేసిన అద్భుత మంచిని జనాల్లోకి వెళ్ళి వివరించండి, మనం చేసిన మంచి అంతా జనాలకు తెలిసింది అంటే ఒక్క ఓటు కూడా వాళ్ళు వేరే వాళ్ళకు వెయ్యరు అని, ఇదంతా కార్యకర్తలు నాయకులు ఇదంతా చాలా బాధ్యతగా తీసుకెళ్లాలని ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చారు. ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చి ఒక వార్త దగ్గర నేను రెండు సార్లకు బట్టి మూడు సార్లు చదివినా, ఏంటి కరెక్టే చదువుతున్నానా, ప్రింట్ మిస్టేక్ ఏమన్నా పడిందా అని. ఏమంట, నేటి నుంచి పా నేటి నుంచి పార్టీ డిసెంబర్ క్యాలెండర్ అట. అది వచ్చిన సబ్ హెడింగ్ పెట్టారు, నేటి నుంచి పార్టీ డిసెంబర్ క్యాలెండర్. టీడీపీ కార్యక్రమాలకు సంబంధించి డిసెంబర్ క్యాలెండర్ రూపొందించాము అని చెప్పారట ముఖ్యమంత్రి గారు. బాగానే ఉంది. ఒకటిన పింఛన్ల పంపిణీ, అది టీడీపీ కార్యక్రమం ఎట్లవుతుంది? టీడీపీ కార్యక్రమాలకు సంబంధించి డిసెంబర్ క్యాలెండర్ను రూపొందించారట, టీడీపీ క్యాలెండర్. ఒకటిన పింఛన్ల పంపిణీ, అది ప్రభుత్వం కదా, ప్రభుత్వానికి పార్టీకి అంటే వాళ్ళ లైన్ కూడా లేదు, అంతా చెరిగి చెరిగిపోయిందా? అది పార్టీ కార్యక్రమం కాదు కదా. ఒకటిన పింఛన్ల పంపిణీ, మూడున రైతు సేవా కేంద్రాల్లో వర్క్ షాపుల ద్వారా రైతులకు అవగాహన కార్యక్రమాలంట. ఇది పార్టీ కార్యక్రమమా ప్రభుత్వ కార్యక్రమమా? ఇంకొకటి ఇంకా కీలకం, ఐదున మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహిస్తున్నారట. ఐదున మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహిస్తున్నారట. వీటన్నిటిలోనూ అంటే పింఛన్ల పంపిణీలోను, రైతు సేవా కేంద్రాల్లో వర్క్ షాపుల ద్వారా రైతులకు అవగాహన కార్యక్రమంలోను, ఐదున నిర్వహించే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహణలోను, వీటన్నింటిలోనూ నాయకత్వము కార్యకర్తలు పాల్గొనాలంట. నేను ఒక్కసారిగా స్టన్ అయ్యాను. సరే, పింఛన్లు అంటే ఫోటోలు పోజులు ఇచ్చేకపోతారు, ఏదో ఒకటి మిగతా ఫోటోలకు పోజులు ఇస్తారు. Teachers parent mega parent teachers ఉంది కదా, మెగా పేరెంట్ టీచర్, ఆ స్కూల్లో ఆ కార్యక్రమానికి వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఎందుకు, వాళ్ళ పార్టీ స్థానిక నాయకులు ఎందుకు? నాకు అర్థం కాలే. దేనికోసం అది? ఏమైనా పిఆర్ స్టంట్స్కి ఉపయోగించుకోవడం కోసమా? వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు ఎందుకు? పేరెంట్స్ టీచర్స్ అంటే వాళ్ళు మాత్రమే హాజరైతే, ప్రభుత్వంలో భాగస్వాములైన వాళ్ళు ఎవరైనా హాజరైతే సమస్యలు ఏంటివో జనం చెబుతారు, ఆ వీటి ఏవేవి పరిష్కరించాలో అధికారులు హాజరైన వాళ్ళు నోట్ చేసుకుంటారు, వీళ్ళు ఏదో చెబుతారు, వాళ్ళు ఏదో వింటారు, అయిపోయి. ఇది ఒక ప్రభుత్వ కార్యక్రమం కదా. ఆ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు రండి అంటున్నారు ఏంటి? వాళ్ళు వెళ్ళి ఏం చేయాలి? వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా ఎవరైనా పేరెంట్స్ వాళ్ళ సమస్యలు చెప్పుకోగలుగుతారా? అరే మనకెందుకులే వీళ్ళు ఉన్నారు, మళ్ళీ మన పథకం తీసేస్తారేమో, మన మీద కోపం పెంచుకుంటారేమో అని నోరు కూడా తెరవరు. ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నదే పేరెంట్స్కి అటు టీచర్స్కి మధ్య మంచి కోఆర్డినేషన్, అదే సమయంలో మంచి ఎన్విరాన్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ జరగాలి అని. ఏమైనా సమస్యలు ఉన్నా పేరెంట్స్ వైపు నుంచి చెప్పుకుంటారు వాళ్ళ పిల్లల కోణంలో.
ఇక్కడ అధికారులు, ఉపాధ్యాయులు వాటిని నోట్ చేసుకొని ఏమన్నా సమస్యలు ఉంటే పరిష్కరిస్తారేమో. ఇప్పుడు మధ్యలో వీళ్ళు దూరడం ఏంటి? టీడీపీ కార్యకర్తలు, టీడీపీ లోకల్ నాయకత్వం వెళ్ళడం ఏంటి? వాళ్ళకి ఏం సంబంధం ఈ కార్యక్రమానికి? వాళ్ళని నిలబెట్టి ఎవరు ఏమి నోరు తెరవని కూడా చేయడం కోసమా? వాళ్ళు వచ్చి నిలబడ్డారు అనుకోండి, ఆ జనమేమో కూడా ఎందుకులే వీళ్ళు నోరు తెరిస్తే మనకేమైనా పింఛన్ రాదేమో, నోరు తెరిస్తే మనకేమైనా అమ్మఒడి రాదేమో, నోరు తెరిస్తే ఇంకోటి ఏం రాదేమో, ఉండని లేకపోతారు. ఆడేమైనా టీ కాఫీనో ఏమైనా రెండు బిస్కెట్లు అయితే తిని వెనక్కి వచ్చేస్తారు. మరి దానికోసం ఇంత పెద్ద కార్యక్రమం ఏంది? కార్యక్రమం ఓకే, కానీ టీడీపీ కార్యకర్తల నాయకులు మీరు వెళ్ళండి అక్కడికంటే ఏమైనా అర్థం పర్థం ఉందా? ఏమో మరి అసలు ఈ ఈ పత్రికలో నీట్గా రాసుకుంటూ వచ్చారు. మరి వాళ్ళు వెళ్ళడం ఎందుకు వెళ్ళాలో వీళ్ళు రాసుకుంటూ రాలే. ఏంటి ఎందుకు వాళ్ళు అనవసరం కదా, ఆ మీటింగ్ ఉద్దేశమే దెబ్బతింటుంది కదా దాన్ని కంప్లీట్ పొలిటిసైజ్ చేస్తే. ఏం పడేమో.